Everyone, welcome to my channel. Shivaratri తర్వాత వచ్చే మొదటి పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ కోసమైతే నేను తిరువన్నామలై వెళ్ళాను. నెల్లూరు నుంచి బయలుదేరి తిరుపతికి చేరుకుని తిరుపతి నుంచి తిరువన్నామలై బస్సులో వెళ్ళాను. ఫ్లోటింగ్ అయితే చాలా ఎక్కువ ఉంది. పౌర్ణమి రోజున బస్సులు కూడా చాలా ఫుల్గా వెళ్తాయి. ఆ రోజు స్పెషల్ బస్సులు కూడా అరేంజ్ చేసి ఉంటారు. తిరుపతి నుంచి తిరువన్నామలై 180 కిలోమీటర్లు, 4 గంటల సమయం పడుతుంది. పౌర్ణమి రోజు జనాలు చాలా ఎక్కువ ఉంటారు కాబట్టి బస్సు అయితే బస్ స్టాండ్ వరకు తీసుకుపోలేదు. దాదాపు రాజగోపురానికి 4.5 కిలోమీటర్ల దూరంలో దించేశారు. అక్కడి నుంచి 4.5 కిలోమీటర్లు రాజగోపురం వరకు నడుచుకుంటూ వెళ్ళాను. అక్కడ వెళ్ళాక పౌర్ణమి రోజు రూమ్స్ అయితే దొరకవు, చాలా రష్ ఉంటుంది. సో నాకు రూమ్స్ అయితే దొరకలేదు. ముందు గుడి దగ్గరికి వెళ్ళాను రాజగోపురంకి. అక్కడైతే చాలా బ్యూటిఫుల్ సీన్ అయితే నాకు కనిపించింది. కరెక్ట్గా గోపురం మీద చంద్రుడు, అంటే పూర్ణ చంద్రుడు, ఫుల్ మూన్ అనేది కనిపిస్తూ చాలా బాగుంది. చాలామంది ఫొటోస్ తీసుకుంటున్నారు. ఈ అద్భుతమైన సన్నివేశాన్ని చూశాక రూమ్ కోసం అయితే బయలుదేరాను. రూమ్ అయితే ఎక్కడా దొరకలేదు. పౌర్ణమి రోజున రూమ్ అయితే మనం అప్పటికప్పుడు దొరకడం అనేది ఇంపాసిబుల్. ముందుగా బుక్ చేసుకుంటేనే మనకి రూమ్ అయితే దొరుకుతుంది. ఇది కాకుండా మనకుండే ఇంకో ఆప్షన్ ఏంటంటే లాకర్. లాకర్ తీసుకొని అక్కడే అంటే మనకి బాత్రూమ్స్ కానీ ఇవన్నీ అందుబాటులో ఉంటాయి. జనం చూసారు కదా ఎంత ఫుల్ ఉన్నారో. లాకర్ తీసుకొని నేను ఫ్రెష్ అప్ అవడానికి అదే హోటల్లో పై ఫ్లోర్లో మాకు బాత్రూమ్స్ అయితే అందుబాటులో ఉన్నవి. అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చాను. ఒకసారి చూడండి ఎలా ఉంటాయో. నీట్నెస్ అయితే పర్లేదు, not bad అని చెప్పొచ్చు. ఇక్కడైతే రెడీ అయ్యి కింద బ్యాగ్ పెట్టేసి లాకర్లో అక్కడి నుంచి మనం 14 కిలోమీటర్లు ప్రదక్షిణకైతే వెళ్ళిపోవచ్చు. నేనైతే ఇక్కడ ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి వచ్చేసాను. మనం కింద దిగి రాగానే అదే వీధిలో మనకి నామాలు బొట్లు అయితే పెడుతూ ఉంటారు, ఒక 10 రూపాయలు తీసుకొని. ఈ హోటల్లో నేను పైన ఫ్రెష్ అయ్యాను. రూమ్స్ అయితే ఎక్కడా దొరకట్లేదు. ఆల్మోస్ట్ నేను 2 కిలోమీటర్లు తిరిగాను, ఎక్కడ నాకు రూమ్ ఒక్క దగ్గర కూడా రూమ్ దొరకలేదు. లాకర్లు కూడా కొన్ని దగ్గర అయిపోయి ఉన్నాయి. సో ఇక్కడి నుంచి బయలుదేరి ఎదురుగా కనిపిస్తుంది కదా గోపురం, అదే గుడి. అక్కడి నుంచి రాజగోపురం దగ్గర నుంచి కొంచెం ముందుకు వెళ్ళామంటే అక్కడ ఒక వినాయకుని చిన్న గుడి ఉంటుంది. యాక్చువల్గా అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అని అంటారు గిరి ప్రదక్షిణ. సో ఇక్కడైతే నేను కర్పూరం వెలిగించి దేవుడికి దండం పెట్టుకొని అక్కడి నుంచి ప్రదక్షిణ స్టార్ట్ చేశాను. ఇక్కడి నుంచి అయితే ఆ గుడి విజువల్ అయితే చాలా బాగుంది. కానీ పౌర్ణమి రోజు దర్శనానికి వెళ్ళాలని మాత్రం మీరు అనుకుంటే మాత్రం మీకు చుక్కలు కనిపించేస్తాయి.
దీంట్లో రాజగోపురం నుంచి లోపల నుంచి దర్శనంకి వెళ్ళే దారి అయితే చాలా పెద్ద క్యూ ఉంటుంది. ఇది కాకుండా సైడ్ నుంచి ఒక క్యూ ఉంటుంది. అదేంటంటే మనీ తీసుకొని పంపిస్తారు, ఒక 50 రూపాయలు 100 రూపాయలు ఇలా ఉంటుంది. అలా వెళ్తే బెటరు. మీరు డైరెక్ట్గా రాజగోపురం నుంచి దర్శనానికి వెళ్ళారంటే మాత్రం చుక్కలు కనిపించేస్తాయి. దాదాపు 6 గంటలు 7 గంటలు మీరు క్యూలో నిలబడాల్సి ఉంటుంది. ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు వీలైనంత వరకు దాన్ని అవాయిడ్ చేయండి. వీలైతే గిరి ప్రదక్షిణ చేసి సాయంత్రం పూట జనాలు తగ్గాక అప్పుడు వెళ్ళి దర్శనం చేసుకోండి, ఇది బెస్ట్. అప్పుడే దర్శనం అంటే పౌర్ణమి సమయాల్లోనే చేసుకోవాలంటే మాత్రం జనాలు చాలా ఎక్కువ ఉంటున్నారు. కాళ్ళు నొప్పులు అయితే విపరీతంగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా జనాలు ఫ్రీగా ఉన్నప్పుడు హ్యాపీగా వెళ్ళి ప్రశాంతంగా దేవుడి దర్శనం చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ వినాయకుడి విగ్రహం ఉంటుంది. ఇక్కడి నుంచి మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాం. ఇది అగ్నితీర్థం. అగ్నితీర్థం ఎదురుగానే మనకు వినాయకుడి విగ్రహం ఉంటుంది. ఇక్కడ దండం పెట్టుకొని మనం స్టార్ట్ చేస్తాం. తెల్లవారే కొద్దీ మనకి జనాలు అయితే తగ్గుతూ ఉంటారు. ఆ రోజు రాత్రి అయితే చాలా ఎక్కువ మంది ఉంటారు ఫ్లోటింగ్. తెల్లారే కొద్దీ జనాలు తగ్గుతూ ఉంటారు. కాబట్టి వీలైనంత వరకు మీరు ప్రదక్షిణ అయిపోయాక, జనాలంతా దర్శనాలు అయిపోయాక కొంచెం నిదానంగా దర్శనం చేసుకోండి. లేదంటే క్యూలోకి వెళ్ళారంటే క్యూలో కానీ పడ్డారంటే అలాగే 6-7 గంటలు ఉండాల్సి ఉంటుంది. ఆ వినాయకుడు గుడి దాటి వచ్చాక రమణాశ్రమం ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఉదయం పూట భజనలు, ధ్యానాలు ఇవి చేస్తూ ఉంటారు. ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. ఖచ్చితంగా వెళ్ళినప్పుడు ప్రశాంతంగా గిరి ప్రదక్షిణ అయిపోయాక ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడి నుంచి మనం కొండ మీద కూడా ఎక్కొచ్చు. లోపలైతే వీడియోలు ఫోటోలు తీయడానికి అలో లేదు. నేను అక్కడక్కడ తీశాను. ప్రతి దగ్గర ఫొటోస్ వీడియోస్ తీయొద్దని అంటున్నారు, అయినా కానీ అక్కడక్కడ నేను తీయడం జరిగినది. సో ఒకసారి గిరి దర్శనం చూడండి. పైన మేఘాలతో చాలా అద్భుతంగా ఉంది. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం. ఇందాకలా వినాయక స్వామి దేవాలయం చూసాం కదా, తర్వాత ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయం ఉంటుంది. ఫోటోలు వీడియోలు తీయకూడదు, అయినా సరే నేను దేవుణ్ణి కూడా తీశాను చాలా వరకు. సో పౌర్ణమి రోజు మీరు వెళ్ళే దారిలో టోటల్ ప్రతి దగ్గర అంగళ్ళు అయితే చాలా ఉంటాయి, చాలా వస్తువులు దొరుకుతాయి.
ఇది యమలింగం అన్నమాట, యముడు ప్రతిష్ఠించిన లింగం. ఈ వీడియోలో ప్రతి గుడిని వీలైనంత వరకు నేను కవర్ చేశాను, స్వామివారిని దర్శించుకునేలాగా చేశాను. కానీ కొన్ని దగ్గరలో వీడియో తీయలేకపోయాను. ఎక్కడైనా వీడియో తీస్తుంటే వాళ్ళు అంటే వీడియో తీయొద్దని అరుస్తున్నారు, అందుకని తీయలేదు. ఇక్కడ మాత్రం మీరు యమలింగాన్ని బాగా దర్శనం చేసుకోవచ్చు. వీడియోలు చూసారు కదా, లోపల పూజారి నా సాయి చూస్తూ ఉన్నాడు. మీరు వెళ్ళే దారిలో ఇలా బోర్డులు ఉంటాయి. ఆ బోర్డులో మీరు ఏ ప్లేస్లో ఉన్నారు, ఇంకా ఎంత దూరం నడవాలనేది క్లియర్గా మ్యాప్లో చూపిస్తుంది. ఇక్కడ ప్రతి దగ్గర బోర్డులు ఉంటాయి. నెక్స్ట్ అంటే మనం దర్శించవలసిన టెంపుల్ ఏంటి, వాటి వివరాలు అనేది క్లియర్గా బోర్డులో మెన్షన్ చేస్తుంటారు. ఇక్కడ మీరు వెళ్ళే దారిలో అంటే చాలా అంగళ్ళు ఉంటాయి. చిలక జ్యోతిష్యాలు, అంటే పిల్లలకి కావాల్సిన బొమ్మలు, ఆట వస్తువులు, ఇంకా ఇది కాకుండా చిన్న పిల్లలకి సాంబ్రాణి వేసేదానికి ఉంటుంది. అవి అయితే చాలా రకాలు ఉంటాయి. గుట్టలు గుట్టలుగా బండ్ల మీద పోసి అమ్ముతూ ఉంటారు. అవి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు తెచ్చుకోండి. ఇది కాకుండా చిన్న పిల్లలు ఉన్న వారికి సాదు అని బొట్టు పెడతారు. ఆ బొట్టు అంటే ఒరిజినల్ చిప్పల్లో ఉంటాయి, అది ఇక్కడ అమ్ముతారనమాట. ఇక్కడ బాగా దొరుకుతాయి. ఇక్కడ చాలామంది ముడుపులు అయితే కడుతూ ఉన్నారు. నెమళ్ళు అయితే చాలా కనిపించాయి. ఆ నెమళ్ళు ఫ్రీగా ఇక్కడ తిరుగుతూ ఉన్నాయి, అడవుల్లో కానీ జనాలకి దగ్గరలోనే తిరుగుతూ ఉన్నాయి. చాలా అందంగా ఉన్నాయి. యాక్చువల్గా మనం జూలో చూస్తుంటాం కదా, జూలో చూసేవి అంత అంటే మెయింటెనెన్స్ లేక అంత బాగుండవు, అందంగా ఉండవు. ఇక్కడ నెమళ్ళు అయితే చాలా బాగున్నాయి. సుబ్రహ్మణ్య స్వామి వారి వాహనము నెమలి. నెమళ్ళు అయితే చాలా అందంగా కనిపించాయి. ఇంకా ఉన్నాయి చూడండి, నెక్స్ట్ వచ్చే వీడియోలో కూడా నెమళ్ళు కనిపిస్తాయి. ఇక్కడ ప్రతి దగ్గర చాలా గుళ్ళు ఉంటాయి. చాలామంది ఇక్కడ ముడుపులు అయితే కడుతూ ఉన్నారు వాళ్ళ కోరికలు తీరడం కోసం. సో తెల్లారాక ఇప్పుడు ఆల్మోస్ట్ 7 గంటలు 8 గంటలు అవుతుంది. ఈ టైంలో జనాలు అయితే తగ్గుతూ ఉన్నారు. పౌర్ణమి రోజు అంటే రాత్రిపూట చాలా అంగళ్ళు అయితే ఉంటాయి. ఇప్పుడు ఒక్కో అంగడి క్లోజ్ చేస్తూ ఉన్నారు, ఆల్మోస్ట్ టైం అయిపోవస్తుంది కాబట్టి. సో ఇది నైరుతి లింగం. నైరుతి లింగంకి మనం మెయిన్ రోడ్ల నుంచి కొంచెం లోపలికి వెళ్తాము. ఇక్కడ కూడా నాకు నెమలి కనిపించింది. ఇక్కడ బావులు అయితే ప్రతి గుడి దగ్గర ఉన్నాయి. ఆ బావుల్లో వాటర్ కూడా దాదాపు 20 to 30 feet లోపలే మనకి అందుబాటులో ఉంటుంది. నెమళ్ళు ఎక్కడన్నా నాట్యం చేస్తాయని చూశాను, ఇక్కడ కూడా నాట్యం చేయలేదు.
ఆ గోడ మీద నుంచి ఎగిరి లోపలికి వెళ్ళిపోయింది నేను వీడియో తీస్తున్నానని. మనం అంటే తిరుపతి నుంచి అరుణాచలం వెళ్ళడానికి ఆ ఛార్జీ వివరాలు అయితే బస్కి మన ఏపీ బస్సులో అయితే 350 రూపాయలు ఉంటుంది టికెట్ స్పెషల్ బస్సులలో. అదే తమిళనాడు బస్సులో 250 లోపల ఉంటుంది. నైరుతి లింగం. ఇలా ప్రతి అంటే దారిలో వచ్చే ప్రతి లింగాన్ని దర్శించుకుంటూ మనం ప్రదక్షిణ చేయాలి. ఈ ప్లేస్లో అయితే కాకులు చాలా కనిపించాయి. ఎందుకంటే ఇక్కడ కాకులకి బొరుగులు అయితే పెడుతూ ఉన్నారు. ఎందుకు బొరుగులు పెడుతున్నారు అనేది తెలియదు, బట్ బొరుగులు చాలామంది వేస్తున్నారు. అందువల్ల ఎక్కువ కాకులు అయితే ఇక్కడ ఉంటున్నాయి. ఆ బొరుగులు తింటూ ఉన్నాయి కాకులు. ఇక్కడ జింకలు కనిపించాయి, చాలా జింకలు ఉన్నాయి. రాత్రిపూట అయితే మీరు ప్రతి అంటే గుడిని దర్శించుకుంటూ వెళ్ళొచ్చు, టైం ఉంటుంది కాబట్టి. ఎండొచ్చాక మీరు నడవడం చాలా కష్టమండి, ఎందుకంటే రోడ్డు కదా కాలిపోతుంది, అసలు అడుగు తీసి అడుగు పెట్టలేరు, అంత ఎక్కువ వేడిగా ఉంటుంది. ఇక్కడ నేను ప్రతి చోట వీలైనంత వరకు దేవుణ్ణి చూపించడానికి ట్రై చేశాను. మనం ఇంత కష్టపడి అంత దూరం వెళ్ళేది ఆ శివయ్య దర్శనం కోసమే కాబట్టి వీలైనంత వరకు దేవుణ్ణి కూడా చూపించడానికి ట్రై చేశాను. ఇక్కడ గుడి అంటే కన్స్ట్రక్షన్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి.
ఓం నమ శివాయ. ఇలా ప్రతి చోట దేవుణ్ణి దర్శించుకొని అక్కడి నుంచి మళ్ళీ మనం గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తూ ఉంటాము. మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు గిరి ఎప్పుడు మనకి కుడివైపుగానే ఉంటుంది. చూడండి, తెల్లారే కొద్దీ జనాలు చాలా పల్చగా అయిపోయారు, చాలా తక్కువ మంది నడుస్తూ ఉన్నారు. వచ్చే దారిలో చాలామంది మజ్జిగ కానీ అన్నదానం కానీ ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఒక అవ్వ మజ్జిగ దానం చేస్తూ ఉన్నింది. చాలా వయసు ఉంది ఆమె కూడా పాపం ఎప్పటి నుంచి స్టార్ట్ చేసిందో తెలియదు కానీ చాలాసేపు మజ్జిగ ఇస్తూనే ఉండింది. వచ్చిన వాళ్ళకందరికీ ప్రతి ఒక్కరికి మజ్జిగ ఇస్తూ, అంటే ఏదో ఒకటి ఆ శివయ్య ఇచ్చింది అందరికీ దానం చేస్తూ ఉన్నారు. సో నడుస్తూ ఉంటే చాలా మంచి ఫీలింగ్ ఉంటుంది. ఫ్యామిలీతో వెళ్తే హ్యాపీగా మాట్లాడుకుంటూ వెళ్ళొచ్చు. వెళ్ళేటప్పుడు తప్పకుండా ఆ శివనామ స్మరణ చేస్తూ వెళ్ళండి. కాళ్ళు నొప్పులు వచ్చినా ఏమొచ్చినా కానీ ఆ శివుని స్మరించుకుంటూ వెళ్తే ప్రశాంతంగా మనం గిరి ప్రదక్షిణ అయితే పూర్తి చేయగలం. ఇక్కడ అంటే ఈ రోడ్డు మీద నడుస్తూ వెళ్ళాలి. సో గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చాలా వరకు ట్రాఫిక్ని అయితే డైవర్ట్ చేసి ఉంటారు. రాత్రిపూట అయితే ట్రాఫిక్ ఉండదు, పొగలయ్యేసరికి ట్రాఫిక్ని వదిలేస్తారు. కాబట్టి వీలైనంత వరకు వెన్నెల్లో రాత్రిపూట ప్రదక్షిణ చేయడానికి ట్రై చేయండి. చాగంటి వారి ప్రవచనాల ఫలితమో ఏమో తెలియదు కానీ తెలుగు వాళ్ళైతే జనాలు చాలా ఎక్కువ మంది అయితే ప్రదక్షిణ చేయడానికి వస్తూ ఉన్నారు. గిరిని చూస్తూ శివుని స్మరించుకుంటూ వెళ్ళండి. ఇక్కడ వచ్చి మీరు ఈ ఫోటో ఎప్పుడైనా చూసుంటారు టీవీలో అలాగా న్యూస్ ఛానల్స్లో. కైలాస దేశం అని నిర్మించుకున్నాడు కదా అతను, ఇతని పేరైతే నాకు గుర్తు రావట్లేదు. ఇతని మీద చాలా కాంట్రవర్సీస్ అయితే వచ్చాయి. కానీ ఎన్ని కాంట్రవర్సీస్ వచ్చినా ఎంతో కొంత సంపాదించినా కానీ ఎంతో కొంత మంచి పని అయితే చేస్తున్నట్టు అనిపించింది. అక్కడ అన్నదానం అయితే చేస్తూ ఉన్నారు. వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి అన్నదానం చేశారు. సో వారు ఏది చేసినా కానీ ఎంతోమందికి అంటే ఇక్కడికి వచ్చే భక్తులకందరికీ అన్నదానం చేస్తూ ఉన్నారు. ఇక్కడి నుంచి అయితే మనకి గిరి దర్శనం అయితే చాలా బాగుంటుంది. ఆ వ్యూ పాయింట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ అంటే వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి అన్నదానం చేశారు.
బాబా బాబా చిన్న పాట బాబు.
వీళ్ళు అంటే ఆదివారం నుంచి అన్నదానం చేస్తూ ఉన్నారంట. తర్వాత రోజు సోమవారం వరకు కూడా అన్నదానం చేస్తూనే ఉన్నారు. ఎవరన్నా నార్త్ వాళ్ళు వస్తే వాళ్ళకి చపాతీ కూడా అందుబాటులో ఉంచారు. చూసారు కదా ఇక్కడ నుంచి గిరి దర్శనం ఎలా ఉందో. ప్రశాంతంగా ఇక్కడ కూర్చొని భోజనం చేసి అయితే వెళ్ళొచ్చు. చాలా అద్భుతంగా ఉంది. ఇంకా చాలా స్టాల్స్ పెట్టున్నారు. సో జనం తగ్గిపోయాక ఒక 2 స్టాల్సే ఉన్నాయి. సో దారిలో వెళ్ళే ప్రతి ఒక్కరికి భోజనాలు పెట్టి పంపించారు. ఎంతైనా మంచి పని, అన్నదానం అనేది ఎప్పటికీ మంచి పనే. ఇది ఎవరి విగ్రహమో కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, చాలామంది అయితే భోజనం చేస్తూ కనిపించారు. ఎంతోమంది ఆకలి అయితే తీరుస్తూ ఉన్నారు. చాలా మంచి పని అయితే చెప్పొచ్చు. ఇక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ నా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ చాలా చోట్ల కొబ్బరి బొండాలు అయితే అమ్ముతూ ఉన్నారు. మనకంటే 10 రూపాయల నుంచి 20, 30 రూపాయలు అంటే తక్కువ రేట్లోనే అమ్ముతూ ఉన్నారు ఒక్కొక్క కాయ. వీలైనంత వరకు కొబ్బరికాయలు అయితే ప్రిఫర్ చేయండి. అంటే 14 కిలోమీటర్లు మీరు ప్రదక్షిణ చేయాలి కాబట్టి అలసిపోతారు. సో ఇక్కడ పెద్ద బుడ్డలు కనిపిస్తున్నాయి. ఆ బెలూన్స్ యాక్చువల్గా ఏంటంటే వాళ్ళు అమ్మేదానికి మార్కెటింగ్ కోసం ఆ బెలూన్స్ అక్కడ ఉంటాయి. మనకు అమ్మేవి చాలా చిన్న సైజు ఉంటాయి. సో ఇది ఒక మార్కెటింగ్ టెక్నిక్ అది. కానీ ఏదైనా అంటే బతకడం కోసం కాబట్టి పిల్లల కోసం బెలూన్స్ అయితే కొనండి. ఈ దారిలో అంటే రాత్రిపూట పౌర్ణమి రోజు బళ్ళు కానీ ఏవి అలౌ చేయరు. మొత్తం జనాలతో నిండిపోతుంది, కిక్కిరిసిపోయి ఉంటుంది అసలు.
వీలైనంత వరకు చెప్పులు లేకుండా నడవండి. తార్ రోడ్ కాబట్టి కొంచెం రాళ్ళు గుచ్చుకుంటూ ఉంటాయి. గుచ్చుకుంటున్నా కానీ ఆ సర్వేశ్వరుడిని తలుచుకుంటూ నడిస్తే హ్యాపీగా నడిచేయచ్చు. నేనైతే 14 కిలోమీటర్లు చెప్పులు లేకుండా నడిచాను. సాక్స్ కూడా వేసుకోలేదు. సాక్సులు కూడా చాలా దగ్గర అమ్ముతూ ఉంటారు. ప్రతి చోట మనకి దీపాలు అయితే అక్కడ అమ్ముతూ ఉంటారు. మనం ఇంటి నుంచి తీసుకెళ్ళొచ్చు, కానీ దీపాలు అయితే అక్కడ అమ్ముతూ ఉంటారు. అక్కడే దీపం వెలిగించేసి రావచ్చు. నువ్వుల నూనె దీపాలు. ఇవి కాకుండా కర్పూరాలు అమ్ముతూ ఉంటారు. కర్పూరం కూడా మనం అక్కడ వెలిగించేసి దేవుని దర్శించుకోవచ్చు. ఇక్కడ సూర్యలింగం. ఈ చెట్టు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. శివుడికి ఎంతో ఇష్టమైన ఈ చెట్టు. ఈ చెట్టు పువ్వుల్లో శివలింగం అయితే ఉంటుంది. శివలింగం పైన పడగ వచ్చిన ఆకారంలో ఈ పూలు అయితే ఉంటాయి. ఈ పూలు ఏంటో కామెంట్ చేయండి. సూర్యలింగం దర్శించుకున్నాక ఇక్కడి నుంచి ఇంకా సగం గిరి ప్రదక్షిణ అయితే మిగిలే ఉంటుంది. చూడండి, చాలామంది అంటే బయట ఊర్ల నుంచి వచ్చి ఇక్కడ ప్లాట్ఫామ్ మీద ఆ ప్రదక్షిణ జరిగే రోజు వ్యాపారాలు అయితే చేసుకొని వెళ్తూ ఉంటారు. సో తెల్లారిపోతూ ఉంది. ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని వ్యాపారాలు అయితే వాళ్ళు తీసేస్తూ ఉన్నారు. వరుణలింగం. ఇక్కడ అక్కడక్కడ ఇలాంటి ఆవులు అయితే కనిపించాయి. అంటే వీళ్ళకి ఈ ఆవులకి ఏంటంటే ఎక్స్ట్రాగా పైన 2-3 కాళ్ళు అలా వచ్చి ఉన్నాయి. అటువంటి ఆవులను అయితే అక్కడ ఉంచడం జరిగినది. బాగా కాళ్ళు నొప్పులు వచ్చినప్పుడు ఇవి సిమ్యులేటర్స్ అని ఉంటాయి. అంటే మన బ్లడ్ ప్రెషర్ని సిమ్యులేట్ చేస్తాయి. అవి పెట్టించుకోండి, 20 రూపాయలు తీసుకుంటారు. ఇంకో మిషన్ ఉంటుంది, అంటే ఎయిర్తో సిమ్యులేట్ చేస్తుంది, అదైతే 50 రూపాయలు తీసుకుంటారు. 20 రూపాయలు తీసుకోండి. ఒక 5 నిమిషాలు అయితే మీకు రిలీఫ్ ఉంటుంది. తర్వాత యథావిధిగా కాళ్ళు నొప్పులు అయితే ఉంటాయి. ఇది మీరు చూసే ఉంటారు, భూచక్ర గడ్డ అంటారు కదా, ఇది అమ్ముతూ కనిపించారు. వాళ్ళు ఎట్ట తీస్తారో తెలియదు కానీ ఆ లేయర్ చాలా సన్నగా కోయగలుగుతున్నారు. చూడండి ఎంత సన్నగా కోయగలిగాడో.
దీనికైతే చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. దీన్ని చక్కెరలో అట్లా టచ్ చేసి కొంచెం నిమ్మకాయ పిండి ఆమెనిచ్చాడు. ఇక్కడ బోర్డ్స్లో అంటే ఇది హైవే కిందకు వస్తుంది. ఈ బోర్డులో ఏంటంటే మనం అంటే ఏ సిటీకి ఎంతెంత దూరం అనేది చూపిస్తుంది. ఇక్కడ నుంచి చెన్నై కూడా 190 కిలోమీటర్లు ఉంటుంది. ఇలా రెస్ట్ రూమ్స్ ఉంటాయి దారి పొడుగునా. మీరు ఎవరైనా రెస్ట్ రూమ్లో కాసేపు రెస్ట్ తీసుకోవాలంటే వెళ్ళి ఫ్యాన్ వేసుకొని హ్యాపీగా కాసేపు ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవాలన్నా పెట్టుకొని కాసేపు వెయిట్ చేసి రావచ్చు. సో ప్రతి చోట ఇలా కుర్చీలు వేసి ఉంటారు, బాత్రూమ్స్ అందుబాటులో ఉంటాయి దారి పొడవునా. సో ఇది మొత్తం వెళ్ళి రౌండ్ తిరిగేటప్పుడు ఎవరైనా రెస్ట్ తీసుకోవాలన్నా అన్నీ అందుబాటులో అయితే ఉంటాయి. ఇది ఫోటో పాయింట్ తిరువన్నామలైకి. ఇక్కడ చంద్రలింగం ఉంటుంది. చంద్రలింగం దర్శించుకున్నాక అక్కడి నుంచి మీరు కుబేరలింగం, ఈశాన్యలింగం ఉంటుంది. ఈలోపు మీరు తిరువన్నామలై కొండను చూసారంటే అక్కడ శివుని ఆకారంలో ప్రతిబింబం అయితే ఉంటుంది. ఖచ్చితంగా దర్శించుకొని దండం పెట్టుకోండి, మంచి జరుగుతుంది. అక్కడక్కడ ఇలాంటి పెద్ద పెద్ద మర్రి చెట్లు అయితే కనిపించాయి. దారిలో అమ్మవారి అలంకారం మరియు వెంకటేశ్వర స్వామి అలంకారంతో చిన్న గుళ్ళు అయితే కనిపించాయి. చాలా అద్భుతంగా ఉన్నాయి. వీలైనంత వరకు మీరు అంటే ఎక్కువ టైం నిదానంగా నడుస్తూ ప్రతి దేవుణ్ణి దర్శించుకుంటూ రండి. వీలైతే సాయంత్రం పూట 6 గంటల స్టార్ట్ చేసి నైట్ మొత్తం 12కి పూర్తి చేసే విధంగా కానీ ప్లాన్ చేసుకుంటే అంతా దర్శనం చేసుకొని రావచ్చు. ఇక్కడ కుబేరలింగం కొంచెం ముందుకెళ్తే అక్కడ ఉంటుంది. చూడండి, ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడైతే శివుని ఆకారంలో కొండ మీద స్వామివారి ఆకారం అయితే మనకి కొండ మీద కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా ఇక్కడ అంటే కుబేరలింగం, ఈశాన్యలింగం మధ్యలో కొండనైతే దర్శనం చేసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ నుంచి వచ్చాక మనకి చివరిది అయితే ఈశాన్యలింగం ఉంటుంది. చివరగా ఈశాన్యలింగంలో దర్శనం చేసుకొని మనం గిరి ప్రదక్షిణ అయితే పూర్తి చేయవచ్చు. ఇక్కడ నుంచి రాజగోపురంకి వెళ్ళి 4 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ స్వామివారిని దర్శించుకొని మనం గిరి ప్రదక్షిణ అయితే పూర్తి చేయవచ్చు. Thank you. Please subscribe my channel.